హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో పప్పు టమాటాని చాలా సింపుల్గా వంట రాని వాళ్ళు, బ్యాచిలర్స్ కూడా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నా. పప్పును రెండు మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసుకొని ప్రెషర్ కుక్కర్లో వేసుకోవాలి. మూడు మీడియం సైజ్ టమాటా చిన్న ముక్కలు కట్ చేసి వేసుకోండి. కొంచెం చింతపండు, పావు టీ స్పూన్ సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు వేసుకొని వాటర్ పోసుకొని కుక్కర్ మూత పెట్టుకొని ఒక మూడు విజిల్లు పెట్టుకోవాలి. చూడండి, మీకు పప్పు చూపిస్తా, ఉడికిపోయింది కదా. ఒకసారి చక్కగా కలుపుకోండి. ఈ విధంగా ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో రెండు టీ స్పూన్ల కారం, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మరొకసారి పప్పును కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత తాలింపును ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ పై తాలింపు ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్, పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలు, రెండు మూడు ఎండుమిర్చి వేసుకొని మరొకసారి కలుపుకోండి. కొంచెం కరివేపాకు, పావు టీ స్పూన్ పసుపు వేసుకొని మరొకసారి కలుపుకొని ఈ తాలింపుని ఈ పప్పులోకి వేసుకొని ఒకసారి చక్కగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత పప్పును మళ్ళీ స్టవ్ పై పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోండి. ఇలా ఉడికించుకోవడం వల్ల పప్పు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇంతేనండి, పప్పు టమాటా రెడీ అయిపోయింది. చాలా సింపుల్, ఎవరైనా చేసుకోవచ్చు. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.